రీసెంట్‌గా మీ పాటలు చాలా విన్నాను. అంటే ఇది మొన్న జరిగిన ట ఇంటర్వ్యూలో కొన్ని చూసానన్నమాట.
ఓకే.
అది మీరింకా రిలీజ్ అవ్వలేదు అన్నారు. అది గూడా మా కోసం అంటే సమాజం పట్ల ఆహ్, చూస్తున్న సమాజం పట్ల మీరు రాసారని చెప్పారు.
అవును.
అది అది గూడా ఒక్కసారి మా కోసం పాడితే బావుంటుంది.
ఓకే. ఓకే.
అట్లా.
అంటే ఆహ్, అన్ ఇప్పుడు జనరల్‌గా మొత్తం చాలా జరుగుతున్నాయి.
అవును.
మరి అంటే ఎక్కడో ఒక చోట జరిగినా అది పలానా వాళ్ళకెన్ని శిక్షలు అమల్లోకొచ్చినా, ఏం జేసినా మళ్ళీ ఏదో ఒక చోట అలా జరుగుతూనే ఉంది.
అవును.
ఆహ్, చిన్న పిల్లలని చూడకుండా, పెద్దవాళ్ళని చూడకుండా ఏదైనా సరే ఒక <smacks lips> ఆడది అని అక్కడ కనిపించింది అంటే అది పాపనా? ఎవరా? ఏంటా?
అవును.
ఆహ్, <smacks lips> ఇంకా మా మాటకొస్తే వాయి వరుస కూడా లేకుండా ఇలా చేస్తున్నారు.
యెస్. హ్మ్.
సో, అవి కొన్ని చూసిన సందర్భాలలో నేను ఆ పాట రాయడం జరిగింది.
మీరు ఈ మాటన్నారు వాయి వరుస అని. ఆహ్, మీ ఇంటర్వ్యూలోనే చూస చూసాను యాక్చువల్లీ. అంటే డ్యూయెట్ సాంగ్ మీరు చూజ్ చేసుకోరు. ఎందుకు?
డ్యూయెట్టా? లేదండి. డ్యూయెట్లు గూడా చేస్తాను.
చేసారా?
హ్మ్. చాలా ఆహ్, ఎక్కువ నాయి ఫోక్ సాంగ్సే ఉంటాయి.
ఆ!
ఫోకు డ్యూయెట్ ఎక్కువుంటాయి.
చేసారా ఇంతకు ముందు?
హ్మ్. అన్నీ రాస్తా.
ఆ! okay.
Male version రాస్తాను. డ్యూయెట్ రాస్తాను. ఫీమేల్ వర్షన్ రాస్తాను.
ఓకే.
ఆహ్, బోనాలు, బతుకమ్మ.
ఓకే.
ఆహ్, అన్ని.
నిజంగా అది గ్రేట్ అన్నమాట.
కాకపోతే ఎక్కువ ఆహ్, ఫోక్ సాంగ్స్ ఉంటాయి చాలా వరకు.
ఓకే. ఓకే. పాట ఒక్కసారి మాకోసం అది పాడండి.
అమ్మ భారతమ్మ ఎటు వెళుతోంది మన ఈ సమాజం, మదమెక్కిన మానవ మృగాల నైజం. అమ్మ భారతమ్మ ఏమవుతోంది మన ఈ ప్రపంచం, రాబందుల రాక్షస హోమం. అలనాటి నుంచి అబలంటే అలుసేగా, ఏముందిరా పసికందులు నవ్వే పువ్వులురా. అలనాటి నుంచి అబలంటే అలుసేగా, ఏముందిరా పసికందులు నవ్వే పువ్వులురా. మొగ్గల్లోని చిదిమేస్తారా.
సూపర్. చాలా బావుంది. నిజంగా ఒక ఎమోషనల్ సాంగ్ అన్నమాట ఇది.
ఆ!
అంటే సమాజంలో జరుగుతున్నవి మీరు నిజంగా చూడలేకపోతారు గదా!
ఆ! మనకి <smacks lips> అంటే న్యూస్ గాని చూస్తుంటాం గదా!
అవును.
ఇప్పుడెక్కువ. సో, మరి చిన్న పిల్లలు అని హ్మ్. తెలిసి గూడా అట్లా <smacks lips> ఎట్లా అట్లా ఉంటారా అని ఆహ్, ఆ సిట్యుయేషన్‌లో ఆ పాప ఎంత ఇబ్బంది పడ్డదా అని నాకు <smacks lips> అంటే నా మైండ్‌లోకొస్తది. ఊహించుకుంటా ఇగ.
అవును.
ఎంత ఇబ్బంది పడ్డది ఏంటా అని. సో, ఆ బాధల ఆ సాంగొచ్చింది.